చూడండి, ఇదంతా నేలతాడి, నేలతాడి మొక్క. సేమ్ తాటి మొక్క చిన్నప్పుడు ఎలా ఉంటుందో అలా ఉంటుంది కాబట్టి దీన్ని నేలతాడి అంటారు. నేలతాడి చూడండి, అడవిలో ఈ మనకి ఎక్కడ పట్టిన నేలతాడి విపరీతంగా ఉంది. అంతా నేలతాడి. చూడండి, ఎన్ని నేలతాడి, లక్షల కోట్ల సంఖ్యలో ఉన్నాయి చూడండి మొక్కలు నేలతాడి. ఇవి తునికి చెట్టు అండి. తునికి చెట్టు, తునికి చెట్టు అంటే బీడీ ఆకు చెట్టు. వీటికి తునికి పళ్ళు తింటాము. మామూలుగా బీడీ ఆకులు కోస్తారు. ఇవి బీడీ ఆకు. ఇవి పసుపు మొక్కలాగా కనిపిస్తుందండి, కానీ ఇది పసుపు మొక్క కాదు, ఇది కచోరీ. మన కచోరాలు అంటాం కదా, లివర్కి పనిచేస్తాయి ఈ కచోరీ మొక్క.